Audio Jungle. Audio Jungle.
ఇప్పుడు మన ఈ ప్రాజెక్ట్ గురించి దీని యొక్క అంతా మన క్లబ్ ప్రెసిడెంట్ అయినటువంటి girls, please be seated, please.
రెండు నెలల కిందట ఈ కార్యక్రమాన్ని వీళ్ళందరినీ సెలక్షన్ చేయడం జరిగింది. బెనిఫిషియర్స్ని వీళ్ళని సెలక్షన్ చేయడంలో మన సెక్రటరీ గారు ముందుండి వీళ్ళందరినీ దానికి అమౌంట్ కూడా ఆయనే దీనికి స్పాన్సర్గా మన మురళీ గారి మొత్తానికి స్పాన్సర్ చేశారండి అమౌంట్ కూడా. ఆయనకి ఈ సభా కార్యక్రమం ద్వారా మనందరి కృతజ్ఞతలు తెలియజేద్దాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మన అనిల్ చక్రవర్తి గారి స్టాఫ్ కూడా బాగా సహకరించారు మనకి బెనిఫిషియర్ సెలక్షన్ చేయడంలో కానీ వీళ్ళందరికీ. మన అనిల్ చక్రవర్తి గారి కూడా మన కార్యక్రమం ప్రతి కార్యక్రమానికి ముందుండి నడిపిస్తున్నారు. ఆయనకు కూడా ఈ సభాపూర్వకంగా కృతజ్ఞతలు చేస్తున్నామండి. వీళ్ళందరినీ మనం సెలక్షన్ మన రోటరీ క్లబ్ మెంబర్స్ ద్వారానే వీళ్ళందరినీ సెలక్షన్ చేయడం జరిగిందండి. మన మెంబర్స్లో అడగటం జరిగింది. మనం అడిగిన తర్వాత వాళ్ళు ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారో, ఎవరికైతే ఉపయోగకరంగా ఉండుద్దో వాళ్ళని సెలక్షన్ చేయటం జరిగింది. ఆ సెలక్షన్ చేసిన తర్వాత ఈ రోజున వాళ్ళందరికీ పంపిణీ కార్యక్రమం చేయటం జరుగుతుందండి.
నమస్తే. కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దు, అనేది భావించవద్దు. కొంచెం హెల్త్ కొంచెం ఇదిగా ఉంది, అందుకని ఇదైంది, సారీ. ఇంకా డైరెక్ట్ పాయింట్కి వస్తానండి. మంగళగిరి క్లబ్ వాళ్ళ గురించి మీకు ఎంతమంది తెలుసు? రోటరీ మంగళగిరి గురించి ఎవరికి తెలియదా? అరే ఇండియా కాదు, ఇంటర్నేషనల్ వైడ్ మంగళగిరి రోటరీకి చాలా ఫేమస్ ఉంది. ఎందుకో తెలుసా అండి? మంగళగిరికి స్పెషల్ ఏంటి అంటే మంగళగిరి రోటరీ క్లబ్ స్పెషల్. జనరల్గా ఏ క్లబ్స్ అయినా కామన్గా కొన్ని ఉంటాయి, ఈ పనులు చేయాలి ఈ పనులు చేయాలని ఉంటాయి. కానీ ఈ క్లబ్ చేసే పనులు ఏంటంటే ఎవరు చేయరు. ఫస్ట్ వీళ్ళు చేసిన తర్వాత ఓ ఇది కూడా చేయొచ్చా అనేసి మిగతా క్లబ్బులకి వీళ్ళు మార్గదర్శకులు అవుతారు వీళ్ళు. అలాంటి వాటిల్లో మెయిన్ థింగ్ ఏంటంటే అది మంగళకరం అనేసి ఒక ప్రాజెక్ట్ చేశారండి. అది నాకు తెలిసి, మీకు తెలిసే ఉండాలి. ప్రాస్థెటిక్ హ్యాండ్స్ ఇస్తారు, అంటే చేతులు లేని వాళ్ళకి కృత్రిమ చేతులు జర్మన్ టెక్నాలజీతో, జర్మన్ వాళ్ళతో కొలాబరేట్ అయ్యి దాదాపు కోటి రూపాయలు ఖర్చు అది. ఆ కోటి రూపాయల ఖర్చుతో కొంతమందికి చేతులు ఇక్కడే తయారు చేయించి వాళ్ళకి లైఫ్ ఇచ్చారండి. అవి ఏంటంటే టెంపరీ, వాళ్ళు రాయటము, తింటము, వండుకోవటము, డ్రైవింగ్ అన్నీ చేయగలుగుతారు. అలాంటి ఒక యజ్ఞం చేశారు. ఆ యజ్ఞం ఏంటి, క్లబ్లో ఏంటి, అందరూ ఇన్వాల్వ్ అయ్యారండి. క్లబ్లో మన ఇల్లు వాకిళ్ళు వదిలేసి వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేశారనమాట. అంత బాగా చేశారు. అంత పెద్ద కోటి రూపాయల కంటే ఎక్కువ ఉంది ఆ ప్రాజెక్ట్.
ఇంకొకటి ఇది చెప్పుకోదగ్గ ప్రాజెక్ట్ అండి, ప్రాజెక్ట్ శక్తి అనేసి. సర్వైకల్ క్యాన్సర్ గురించి ఐడియా ఉందా మీకు? ఇప్పుడు ఫ్రీక్వెంట్గా లేడీస్కి సర్వైకల్ క్యాన్సర్ చాలా ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. దానివల్ల చనిపోయి చనిపోయేది ఎక్కువైపోతుంది. అందుకని ఈ క్లబ్ వాళ్ళే ఫస్ట్ ఈ క్లబ్ వాళ్ళే స్టార్ట్ చేశారు. ఆ వ్యాక్సినేషన్ అనేది ఉంటుందండి, దానికి ఆ వ్యాక్సిన్ వేయించుకోవాలి. కాకపోతే ఆ వ్యాక్సిన్ కాస్ట్ వచ్చేసి పదివేలు ఉంటుంది.
వద్దు, క్లోజ్.
కార్యదర్శి
ఒకసారి ఒకసారి
కార్యదర్శి అందే మరో లబ్ధిదారులకు
మురళి కొంచెం
గాజుల శ్రీనివాసరావు, కార్యదర్శి అందె రేవంత్ గారు, ముత్యారావు గారు మరో లబ్ధిదారులకు లబ్ధిదారులకు కార్యదర్శి అందే బండమూర్తి, కోశాధికారి వడ్లమూడి శ్రీనివాసరెడ్డి. మరో లబ్ధిదారులకు రోటేరియన్ కనుమల గోపాలరావు, రొటేరియన్ నూతలపాటి వెంకటేశ్వరరావు, ఐదు రొటేరియన్ పారేపల్లి నిరంజన్ గుప్తా, నేరెళ్ల బాలాజీ తో కలిసి లబ్ధిదారు
మన సభ్యులందరూ ఒకసారి వస్తే గ్రూప్ ఫోటో దిగుదాం. రోటరీ క్లబ్ మెంబర్స్ అందరూ.
Rotary Club of Mangalagiri, Rotary Club of Jubilee Hills పది మంది మహిళా లబ్ధిదారులకు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. లబ్ధిదారులతో కలిసి ముఖ్య అతిథి రొటేరియన్ కందిమల్ల స్వప్న మంగళగిరి రోటరీ క్లబ్ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. అలాగే.
ఈరోజు పది మందికి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి పది మందికి సూయింగ్ మిషన్స్ ఇస్తుందండి. ఇది in Rotary Club of Jubilee Hills and B G R Infra కలిపి, ముగ్గురు కలిపి ఇది ప్రాజెక్ట్ అనేసి కండక్ట్ చేస్తున్నారు. పది మందికి ఎకనామిక్గా సపోర్ట్ చేద్దామనేసి వీళ్ళ ప్రయత్నము. ఇలా ఈ రాష్ట్రం మొత్తం త్రీ వన్ ఫైవ్ జీరో మొత్తం మీద ఈరోజు ఏంటంటే దాదాపుగా పదిహేను వందల సూయింగ్ మిషన్స్ ఇస్తున్నారు. మన రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వాళ్ళు పది సూయింగ్ మిషన్స్ సొంత డబ్బులు కలుపుకొని వేసి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారండి. ఇలాంటి ప్రాజెక్టులు చాలా చేస్తున్నారు. ఈ సూయింగ్ మిషన్స్ తీసుకున్న వాళ్ళు దాన్ని వాడుకొని, సద్వినియోగం చేసుకొని, ఇన్కమ్ జనరేట్ చేసుకొని, మళ్ళీ ఇంకొకరికి సహాయం చేసేలాగా మీరు ఉంటారని మేము భావిస్తున్నాము. ఈ ఈ మా ప్రయత్నం కూడా అంతే. మీరు ఎకనామిక్గా మీరు బాగా డెవలప్ అయితే మీ ఫ్యామిలీ స్ట్రాంగ్గా ఉంటుంది. స్ట్రాంగ్గా ఉంటే మీ పిల్లలకి మీరు కావాల్సిన మీరే తీసుకోవచ్చు. మీ హస్బెండ్ని అలా అడగాలి, డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు డి ఇండిపెండెంట్గా ఉంటారనేసి ఈ ప్రయత్నము. సో దీన్ని సద్వినియోగం చేసుకుంటారని మేము ఆశిస్తున్నాం. Thank you.
మీరు లేనిది ఎవడు ఎవరిదే ఎవడు.
And economic and community development కోసము, అలానే ఉమెన్ ఎంపవర్మెంట్ కోసము రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి అనేక ప్రాజెక్టులు చేస్తూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఈ సూయింగ్ మిషన్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేస్తూ ఉంది. ఇంత మంచి ప్రాజెక్ట్ మహిళల ఆర్థిక స్వావలంబన కోసం అని చెప్పేసి చేస్తున్నటువంటి మా ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, అలానే సెక్రటరీ మురళి గారిని నేను అభినందిస్తా ఉన్నాను. Thank you.
Club of Mangalagiri మరియు రోటరీ క్లబ్ of Jubilee Hills B G R Minings and Private Infrastructure వారితో సహకారంతో ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. ఎవరికైతే అవసరం ఉంటుందో ఈ మిషన్ వాళ్ళని సెలక్షన్ చేసి ఈ రోజున వారికి ఇవ్వటం జరిగింది. వారందరూ కూడా వాళ్ళ కుటుంబాలు ఈ మిషన్ మీద ఆధారపడి ఇంకా చేసుకుంటే మనకు అంది మళ్ళీ స్వప్న గారు చెప్పినట్టు వాళ్ళకి వర్క్ కూడా మేడం గారు ఇస్తానని హామీ ఇచ్చారు. ఎవరైనా సరే వాళ్ళు చక్కగా ఏదైనా వర్క్ కావాలంటే మా రోటరీ క్లబ్ని సంప్రదించండి. మేము మేడం గారితో సంప్రదించి వాళ్ళకి ఈ బిజీగా ఉండేటట్టు వర్క్ అనేది ఇప్పిస్తామని మనందరూ తెలియజేస్తున్నామండి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా రోటరీ క్లబ్లు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మమ్మల్ని ముందుండి నడిపిస్తున్న అనిల్ చక్రవర్తి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.